సాంకేతిక సమస్య అనంతరం హైదరాబాద్లో మెట్రో సేవలు పునరుద్ధరించారు. సాంకేతిక సమస్య పరిష్కరించడంతో మళ్లీ నడుస్తున్నాయి మెట్రో రైళ్లు. ఈ ఉదయం మెట్రో సేవలకు కొద్దిసేపు అంతరాయం ఏర్పడింది. అమీర్పేట్, హైటెక్ సిటీ, మియాపూర్, అమీర్పేట్, నాగోల్, సికింద్రాబాద్ వద్ద రైళ్లు ఆలస్యంగా నడిచాయి. సాంకేతిక సమస్య తలెత్తడం వల్ల రైళ్లు కొద్దిసేపు నిలిచిపోయాయని మెట్రో అధికారులు తెలిపారు. సుమారు రెండు గంటలకు పైగా మెట్రో సేవలు నిలిచిపోయినట్లు తెలుస్తోంది. రిపేర్ల అనంతరం మెట్రో సేవలు తిరిగి ప్రారంభమయ్యాయి. అయితే మెట్రో సర్వీలు సర్వీసులు ఆలస్యం కావడంతో ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. ఉదయం ఉద్యోగాలకు వెళ్లే ఉద్యోగులు, సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్, విద్యార్థులు తీవ్ర ఇబ్బంది పడ్డారు. సమయానికి తమ కార్యాలయాలకు వెళ్లలేకపోయారు. ఇక తాజా అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి రాముడు సిద్ధంగా ఉన్నారు. రాముడు
ఎస్ బలరాం, హైదరాబాద్ నగరంలో మరోసారి మెట్రో రైలు ప్రయాణికులకు ఇబ్బందులకు గురిచేసిందని చెప్పుకోవచ్చు. ఉదయం ఏడు గంటల నుండి ఈ సమస్య ఉత్పన్నమైంది. ప్రధానంగా సాంకేతిక సమస్య వచ్చింది రాయదుర్గ్, అదేవిధంగా నాగోల్ మెట్రో మార్గంలో. దాంతో ఈ మార్గంలో మెట్రో రైలు సేవలు దాదాపు గంటకు పైగా నిలిచిపోయినట్టుగా తెలుస్తుంది. కొన్ని ప్రాంతాల్లో అయితే అంతకంటే ఎక్కువ సమయం కూడా నిలిచిపోయాయి అనేది ప్రయాణికులు ట్విట్టర్ లో చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. దీని ద్వారా చాలా మంది మెట్రో అధికారులకు ఫిర్యాదు చేశారు. అదేవిధంగా చాలా సందర్భాల్లో మెట్రో అధికారులు సాంకేతిక సమస్య తలెత్తింది, తొందరలో దీన్ని పరిష్కరిస్తామని చెప్పారు. కానీ ప్రయాణికులకు ఎంతసేపట్లో ఈ సమస్య క్లియర్ అవుతుందనే విషయం చెప్పకపోవడంతో చాలా మంది ప్రయాణికులు మెట్రో స్టేషన్లలో చాలా సేపు అదే విధంగా పడిగాపులు కాసినటువంటి పరిస్థితి ఉంది. కొన్ని ప్రాంతాల్లో మెట్రో స్టేషన్ల వద్ద ఉండేటువంటి సిబ్బంది మెట్రో సాంకేతిక సమస్యల కారణంగా నిలిచిపోయింది, మీకు టైం ఉంటే మాత్రమే పైకి వెళ్ళండి అంటూ వాళ్లకు టికెట్లు జారీ చేసినటువంటి అవకాశం ఉంది. చాలా స్టేషన్లలో ఇటు నాగోల్ కానీ అదేవిధంగా ఉప్పల్ కానీ కొంచెం రద్దీగా ఉండే అమీర్పేట లాంటి స్టేషన్లలో పైకి లెంటల్ అంటే పై వరకు మెట్రో కాంకోర్స్ లెవెల్ వరకు వాళ్ళను అనుమతించినటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే ఒక్కసారిగా ఎక్కువ మంది పైకి వెళ్ళిపోతే అక్కడ ఉండేటువంటి ట్రాక్ దగ్గర కొంత ఇబ్బంది అయ్యేటువంటి అవకాశం ఉంది కాబట్టి అక్కడికి అనుమతించలేదు. టికెట్ తీసుకొని కింద మాత్రమే వాళ్ళని ఉంచారు. ఆ తర్వాత మెట్రో సేవలు కొంత పునరుద్ధరించినప్పటి పునరుద్ధరణ జరిగిన తర్వాత మెల్లమెల్లగా ట్రైన్ల సంఖ్య పెరిగిన తర్వాత కొద్ది కొద్ది మందిని పైకి అనుమతించి ఆ విధంగా ముందుకు కదిలించారు. మనం చూస్తే అమీర్పేట అదేవిధంగా నాగోల్ లాంటి పెద్ద పెద్ద స్టేషన్లలో అయితే ప్రయాణికులు తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడ్డారు. ప్రధానంగా కార్యాలయాలకు వెళ్లేటువంటి టైం చాలా మంది స్కూళ్లకు లేదంటే ఇతర పనులపైన పనులు అంటే అక్కడి నుంచి ఇంకో కనెక్టివిటీ ఉంటుంది, అంటే రైళ్లకు వెళ్లేటువంటి వాళ్ళు కానీ ఇతర పనులపైన వెళ్లేటువంటి వాళ్ళందరూ కూడా తీవ్రంగా ఇబ్బందులు పడేటువంటి పరిస్థితి అయితే మనం చూడొచ్చు.
రాముడు
బలరాం,
రాముడు అంటే గతంలో కూడా ఇటువంటి సాంకేతిక సమస్యలు అనేకసార్లు ఎదురయ్యాయి. ప్రస్తుతం మరోసారి ఇటువంటి ఇబ్బందులు రాకుండా ఉండేందుకు అధికారులు ఎటువంటి జాగ్రత్త చర్యలు తీసుకుంటూ ఉన్నారు?
ఎస్ బలరాం, ప్రధానంగా మనం చూస్తే హైదరాబాద్ నగరంలో మెట్రో సమస్యకు సంబంధించి సాంకేతిక సమస్యల కారణంగా చాలా సందర్భాల్లో మెట్రో ట్రైన్లు ట్రాక్ పైనే నిలిచిపోయాయి. కొన్ని సందర్భాల్లో అది పదిహేను ఇరవై నిమిషాలు ముప్పై నిమిషాలు కూడా నిలిచిపోయినటువంటి పరిస్థితి. కొన్ని సందర్భాల్లో అయితే అమీర్పేట యూసుఫ్ గూడ మధ్యలో ఒకసారి ట్రైన్ నిలిచిపోతే ఇంకొక ట్రైన్ సాయంతో దాన్ని ముందుకు కదిలించినటువంటి పరిస్థితి. ఈ విధమైనటువంటి ఇబ్బందులు అయితే వస్తున్నాయి. వాటిని అధిగమించేందుకోసం ఎప్పటికప్పుడు ఆ మెట్రో అధికారులు ఆ ప్రత్యేకంగా ఆ ఏజెన్సీలను ఏర్పాటు చేసుకుని దానికి టెక్నికల్ టీంతో ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తుంటారు. ప్రతి సందర్భంలోనూ ఆ మెట్రో రైల్ సేవలు కంప్లీట్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఆ ట్రాక్ ను కానీ ఆ సిస్టమ్ అంతా కూడా పరిశీలిస్తారు. ఇది ఎంత ఎఫెక్టివ్ గా పనిచేస్తుంది అంటే మెట్రో ట్రైన్ లో లోకో పైలట్ లేనప్పటికీ కేవలం ఉప్పల్ కమాండ్ కంట్రోల్లో ఉండి అక్కడి నుంచి పూర్తిగా కంట్రోల్ సెంటర్ నుంచి పూర్తిగా దీన్ని ఆపరేట్ చేయొచ్చు మెట్రో ట్రైన్ ను. కానీ కొన్ని సందర్భాల్లో వచ్చేటువంటి సాంకేతిక సమస్యలను మాత్రం పరిష్కరించడానికి కొంత ఇబ్బందులు అయితే వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మనం చూడొచ్చు, ముందుగా ఇలాంటి వాటిని పసిగట్టడానికి అవకాశం లేదా ఏంటనేది మెట్రో టెక్నికల్ టీం చెప్పాల్సి ఉంది. అంతేకాకుండా ఇలాంటి సమస్యలు వచ్చినప్పుడు వేగంగా పరిష్కారం కోసం కూడా కొంత ఇంకా మెరుగ్గా కొంత పనిచేయాలనేది ఈ విధమైనటువంటి సమస్యలు అయితే అప్పుడప్పుడు మెట్రో అధికారులకు కొంత ఛాలెంజ్ గా మారుతున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి వేగంగా ఎక్కడైనా ఏదైనా ఇబ్బంది వస్తే వెంటనే అక్కడి వరకు చేరుకొని దాన్ని పరిష్కరించేందుకోసం అవసరమైనటువంటి టెక్నికల్ టీమ్స్ కూడా రెడీగా ఉంచుకోవాలనేది ఈ రకమైనటువంటి పరిస్థితులను మనం చూడొచ్చు. కాబట్టి అధికారులు ఎలాంటి ఇబ్బందులు రాకుండా ఉండాలంటే మరింత కొంత మెరుగైనటువంటి పరిస్థితులు ఉండాలి. కొన్ని సందర్భాల్లో మనం చూస్తే ఐదు పది నిమిషాల్లో టెక్నికల్ ఇష్యూస్ క్లియర్ అవుతాయి, ఇమ్మీడియట్లీగా వాటిని మళ్ళీ వెళ్ళిపోవచ్చు.
Okay right
కానీ కొన్ని సందర్భాల్లో మాత్రం చాలా ఆలస్యం అవుతున్నటువంటి పరిస్థితి ఉంది. దీనివల్ల సిటిజన్స్ ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. బలరాం.
right thank you Ramudu.